Welcome to YRTV. నేను Ranjith. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన మున్సిపల్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ Telangana రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటి వరకు కూడా మున్సిపల్ ఎన్నికలలో కూడా హంగ్ ఏర్పడి ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించారు మున్సిపల్ ఓటర్లు. ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నానంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 36 స్థానాలలో కూడా హంగు ఏర్పడడం రాష్ట్ర రాజకీయాలలో ఒక చరిత్ర. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మున్సిపల్ ఓటర్లు షాక్ ఇచ్చారనే చెప్పొచ్చు. మున్సిపల్ ఓటర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా ఎట్లా ఓటుకు సంబంధించి ఎంత పడ్డది అనేది మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. అంటే ఓటుకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ ప్రాంతాలలో ఏ విధంగా ఉంది అనేది ఒకసారి చూద్దాం. మున్సిపల్ పోల్లో హంగ్ అంటూ చూడొచ్చు. కాంగ్రెస్ సర్కారుకు పట్టణ ఓటర్లు షాక్ ఇచ్చారు. చరిత్రలో ముందెన్నడూ లేని విధంగా 36 చోట్ల అనిశ్చితి ఇచ్చింది. విస్తుపోతున్న రాజకీయ విశ్లేషకులు 64 స్థానాలకే పరిమితమైన హస్తం పార్టీ. రెండేళ్ల పాలనపై వ్యక్తమైన తీవ్రమైన వ్యతిరేకత, అమలు కాని 6 గ్యారెంటీలు, అటకెక్కిన 420 హామీలు, కాంగ్రెస్ నమ్మక ద్రోహానికి ఓటరు వేసిన ఉరితాడు, పీఠాల వేటలో క్యాంప్ రాజకీయం, స్వతంత్రులే కింగ్ మేకర్లు, తెరపైకి ప్రలోభాల పర్వం, ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక, వైఫల్యాలను సరిదిద్దుకోకుంటే మున్ముందు గండమే అంటూ కూడా పూర్తి స్థాయిలో చూడొచ్చు. ఇక్కడ ఒకసారి ఆలోచించండి, Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన మున్సిపల్ ఎన్నికలలో ఆసక్తికరమైన అంశాలు, అనాసక్తికరమైన సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెబల్ అభ్యర్థులను కిడ్నాప్ చేయడం, దాంతో పాటు జరిగిన పరిణామాలన్నీ కూడా మీరు చూసే ఉంటారు. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా మీరు ఊహించిన పరిస్థితులలో జరిగిన కొన్ని పరిణామాలు, ఎందుకంటే ఆ విషయానికి సంబంధించి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. ఎందుకంటే ఇప్పటి వరకు Telangana రాష్ట్ర రాజకీయాలలో మునుపెన్నడూ లేని విధంగా ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, చాలా చోట్ల కూడా జరిగిన కొన్ని పరిణామాలు మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఓటర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రైవేట్ అంటే రెబల్ గా గెలిచిన వాళ్ళందరినీ కూడా ఏకంగా పోలీస్ వాహనాలకు సంబంధించి పోలీసుల కాంగ్రెస్ కార్యకర్తల ఈ పదం వాడితే చాలా బాగుంటది అనేది Telangana ప్రాంత ప్రజలు అంటున్నారు. ఎందుకంటే పరిగి మున్సిపాలిటీలలో హంగు రావడంతో కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిని పెట్రోలింగ్ కార్లో తీసుకెళ్తున్నారు పోలీసులు. పోలీసులు దేనికి రక్షణ కల్పించాలి? పోలీసుల విధేంది? పోలీసుల హక్కు ఏంది? పోలీసుల పనితీరేంది? కానీ ఇక్కడ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక రెబల్ అభ్యర్థి గెలిస్తే తనని పూర్తి స్థాయిలో పెట్రోలింగ్ వెహికల్లో తీసుకెళ్తున్న పరిస్థితి కనబడింది. ఇలాంటి చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా కనబడ్డాయి. ఒక చోట రెండు చోట్ల కూడా కాదు, చాలా చోట్ల కూడా ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇలాంటి పరిణామాలు చాలా చోట్ల కూడా కనబడ్డ పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇటు మరోవైపు వరంగల్ జిల్లాకు సంబంధించి చూస్తున్నాం కదా, వర్ధన్నపేటలో గెలిచిన బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థి రాజేందర్ ను కిడ్నాప్ చేసి క్యాంప్ ఆఫీస్ కు తరలించిండు కాంగ్రెస్ నాయకుడు. మా అభ్యర్థిని మాకు అప్పగించాలంటూ క్యాంప్ ఆఫీస్ కు వెళ్లిన 5వ వార్డు ప్రజలను పోలీసులతో కొట్టించిన ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. కేఆర్ నాగరాజుకు వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్ ఎదుట పడుకుని పూర్తి స్థాయిలో నిరసనకు దిగిళ్ళు. అంటే నిన్న పరిణామాలు ఏ విధంగా చోటు చేసుకున్నాయి, ఎట్లెట్లా చోటు చేసుకున్నాయి అనేది మనందరం కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలలో పూర్తి స్థాయిలో కూడా రెబల్ గా గెలిచినా లేదా స్వతంత్ర అభ్యర్థులుగా గెలిచినా లేదా ఏ విధంగా అంటే పూర్తి స్థాయిలో పార్టీల నుంచి కాకుండా ప్రైవేట్ గా ఎవరైతే స్వతంత్రంగా గెలిచిలో అభ్యర్థులను కూడా కిడ్నాప్ చేయడం, పూర్తి స్థాయిలో ప్రలోభాలకు గురి చేయడం, క్యాంప్ ఆఫీసులకు తరలించడం లాంటి పరిణామాలు అయితే మనం చూసాం. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి అయితే ఓటర్లు ఒక రకంగా షాక్ ఇచ్చిరనే చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా 64 స్థానాలకే పరిమితమైన పరిస్థితి కనబడింది. ఒకసారి చూద్దాం మొత్తం ఎట్లుండే ఏం కథ అనేది కూడా చూద్దాం. ఒకసారి చూడొచ్చు. Telangana మున్సిపల్ ఎన్నికలలో అధికార కాంగ్రెస్ కు పట్టణ ఓటర్లు గట్టి షాక్ ఇచ్చారు. క్లీన్ స్వీప్ లక్ష్యంతో బరిలోకి దిగిన హస్తం పార్టీ కేవలం 64 మున్సిపాలిటీలకే పరిమితం కాగా 36 చోట్ల హంగ్ ఏర్పడి అధికారం ఊగిసలాడుతుంది. మొత్తం 2996 వార్డులలో కాంగ్రెస్ 1346 స్థానాలను గెలిచినప్పటికీ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ 723 వార్డులతో ఉగ్రరూపాన్ని దాల్చింది. 80% మున్సిపాలిటీలలో మెజార్టీ స్థానాలను కొల్లగొట్టి గులాబీ దళం తన సత్తా చాటింది. ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలకపోవడం వల్ల కాంగ్రెస్ అభ్యర్థులు కొన్ని చోట్ల గట్టెక్కించినప్పటికీ పట్టణ ఓటర్ నాడి మాత్రం అధికార పీఠానికి బలమైన హెచ్చరికను జారీ చేసింది. ఇందిరమ్మ రాజ్యంపై ప్రజాగ్రహం అంటూ కూడా చూడొచ్చు. మున్సిపల్ పోల్లో తేలిపోయిన కాంగ్రెస్ హవా, 64 మున్సిపాలిటీలకే పరిమితమైన అధికార పార్టీ. మున్సిపాలిటీలలో హంగు ముప్పు, 36 చోట్ల ఎటు తేలని మెజార్టీ. కింగ్ మేకర్లుగా స్వతంత్రులు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంకు చీలికతో గట్టెక్కిన కాంగ్రెస్ అభ్యర్థులు. 80% మున్సిపాలిటీలలో బీఆర్ఎస్ మెజార్టీ స్థానాలు కైవసం. బలమైన ప్రతిపక్షంగా ఉగ్ర రూపం దాల్చిన గులాబీ పార్టీ. 116 మున్సిపాలిటీలు, 2582 వార్డులు, 7 కార్పొరేషన్లు, 414 వార్డులు, మొత్తం 2996 వార్డులకు ఎన్నికలు జరగగా దీంట్లో కాంగ్రెస్ 1346, బీఆర్ఎస్ 723, బీజేపీ 261, ఇతరులు 252 స్థానాలను గెలుపొందింది. పట్టణ ఓటర్ల నాడితో కాంగ్రెస్ శిబిరంలో మొదలైంది ఆందోళన అని చెప్పవచ్చు. అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ గెలుపుకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఇక్కడ ఒకసారి చూడుర్రి, మీరే చూడుర్రి. ఎందుకంటే 64 స్థానాలను పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది, విజయం సాధించింది. అక్కడ బీఆర్ఎస్ పార్టీ 15 స్థానాలలో విజయం సాధించింది. కానీ ఇక్కడ కనబడుతున్నది కదా హంగు, 36 స్థానాలకు ముచ్చెమటలు 3 సముద్రాల నీళ్లు తాగిచ్చింది బీఆర్ఎస్. ఎందుకంటే ఇక్కడ హంగు ఏర్పడిన పరిస్థితి కనబడింది, హంగు ఏర్పడిన పరిస్థితి కనబడింది 36 స్థానాలలో.
ఎంత లేదన్నా ఇవే 51 స్థానాలు అయితే 64 అంటే ఆల్మోస్ట్ ప్రభుత్వాన్ని గడగడలాడించింది. ఇక ప్రభుత్వమో విపక్షం అన్నట్టుగా ముచ్చెమటలు పట్టించిన పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా కనబడతాను. ఇక వార్డులలో కూడా చూసుకోర్రి, 1346 స్థానాలలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ ఇక్కడ బీఆర్ఎస్ 723 స్థానాలను గెలిచింది. ఇంకొకటి ఏంటి అంటే ఈ Telangana రాష్ట్ర రాజకీయాలలో ఊహించని ఒక పరిణామం కూడా చోటు చేసుకుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కూడా గట్టి పోటీనే ఇచ్చింది. కొన్ని చోట్ల 261 స్థానాలను కైవసం చేసుకుంది. ఇంకొక వైపు ఆశ్చర్యం కాదండి, ప్రజలు అక్కడ వ్యక్తిగతంగాను వ్యక్తి పట్లనో లేకపోతే అక్కడ పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించో లేదా అక్కడ పనిచేసిన కొంతమంది వ్యక్తులు స్వతంత్ర అభ్యర్థులుగా, రెబల్ అభ్యర్థులుగా రకరకాల అక్కడ పోటీ చేస్తే వాళ్ళు కూడా 252 మంది గెలుపొందిరు వార్డులలో. అంటే ఆల్మోస్ట్ భారతీయ జనతా పార్టీ స్వతంత్ర అభ్యర్థులు ఈక్వల్ గా ఉండిపోయిన పరిస్థితి కనబడతాను. ఇక్కడ ప్రభుత్వం నువ్వా నేనా అన్నట్లుగా బీఆర్ఎస్ ఉన్న పరిస్థితి కనబడతాను. ఎందుకంటే హంగు 36 స్థానాలు, ఈ 36ను తీసుకుపోయి 15 యాడ్ చేద్దాం, 50 చిల్లర స్థానాలు ఇక్కడనే ఉన్నాయా? అంటే వీళ్ళు గెలిచింది 64 స్థానాలు గెలిచింది. అంటే గట్టి పోటీ ఇచ్చిందా లేదా అనేది ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ బలంగా గెలిచిందని నేను చాలా స్పష్టంగా నిన్న ఎందుకు లైవ్ పెట్టి చెప్పానంటే అది Telangana రాష్ట్ర రాజకీయాలలో నిజం. ఎందుకంటే ఒక విపక్ష పార్టీకి 100% ఓటు ఉంటే 40% ఓటు రావడం సహజం. కానీ 80%కి పైగా గుంజుకుపోవడం, దాంట్లో 80%కి పైగా అంటే పూర్తి స్థాయిలో గట్టి పోటీనివ్వడం అనేది కాస్త ఆశ్చర్యం. ఎందుకంటే ఆలోచించాల్సిన విషయం. ఇది Telangana రాష్ట్ర రాజకీయాలలో చోటు చేసుకున్నది. ఇది రేవంత్ రెడ్డికి ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇన్నాళ్ళు ఏంటి అంటే గ్రామీణ ప్రాంతంలో జరిగిన సర్పంచ్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో ఇండిపెండెంట్ అభ్యర్థులు, అక్కడ గుర్తులు వేరే వస్తాయి, ఎవరైనా అభ్యర్థులకు సంబంధించి బ్యాట్ గుర్తు, రకరకాల గుర్తులు వస్తాయి, ప్రైవేట్ గుర్తులు వస్తాయి. కానీ మున్సిపల్ ఎన్నికలలో ఏం గుర్తు వస్తుంది? కారు గుర్తు వస్తుంది. ఇక రాబోయే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో మళ్ళా కారు గుర్తు రయ్యమని బయటకు వస్తుంది. అప్పుడు ఏమైపోతుంది అంటే ప్రభుత్వానికి సంబంధించిన హస్తం గుర్తు, ఇటు విపక్షానికి సంబంధించిన కారు గుర్తు, మరో విపక్షానికి సంబంధించిన కమలం గుర్తు, ఇంకో విపక్షానికి సంబంధించిన సుత్తె గుర్తు, ఇవన్నీ కూడా మళ్ళీ ఫామ్ లోకి వస్తాయి. ఫామ్ లోకి వచ్చిన తర్వాత అల్టిమేట్ గా జరిగేది ఏంది? పార్టీలను చూసే కార్యకర్తలు చాలా మంది ఉంటారు, వ్యక్తులను చూసే కార్యకర్తలు చాలా మంది ఉంటారు, దాంతో పాటు ఫాలోవర్స్ కొంతమంది ఉంటారు. సో అల్టిమేట్ గా ఇక్కడ జరిగిన ఉగ్ర రూపం ఏంటంటే సముద్రం కాక మొదటి ప్రమాద హెచ్చరిక, వర్షాకాలం వచ్చినప్పుడు నదుల మీద వంతెన కడితే మొదటి ప్రమాద హెచ్చరిక ఉగ్రరూపం దాలుస్తుంది నది, రెండో ప్రమాద హెచ్చరిక అంటూ మూడో ప్రమాద హెచ్చరికలు అని చెప్తాం కదా. ఇక్కడ మొదటి ప్రమాద హెచ్చరిక ప్రజలు ఓటర్లే స్వచ్ఛందంగా చెప్పేసి, ఇక రెండో ప్రమాద హెచ్చరిక రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటది. ఇక మూడో ప్రమాద హెచ్చరిక అల్టిమేట్ గా ప్రభుత్వాన్ని కోల్పోతారు. 2029లో జరిగేది కదా. 2029 ముందే జమిలీ ఎన్నికలు వస్తాయనుకోండి, అది వేరే విషయం.
సో ఇక్కడ అధికార పార్టీ చాలా శృతి మించిపోయింది. అనిశ్చితి 36 చోట్ల అనిశ్చితి అంటే ఇక ప్రభుత్వానికి ఏ స్థాయిలో నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నదో, ప్రభుత్వం ఉందా ఇలా విపక్షమే ప్రభుత్వంలా ఉందా అనేది ఒక రకంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటికైనా కూడా ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక మంచి పంపించలు ఇక్కడ ప్రజలు. ఇప్పుడు ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి, తమ యొక్క వైఫల్యాలు ఏంటి, మనం ఇచ్చిన 6 గ్యారంటీలు ఏంటి, 420 హామీలను ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేద్దాం, ప్రజలకు ఎట్లా చేరువైదాం, ప్రజల పక్షాన ఎట్లా నిలబడదాం అనేది వీళ్ళు ఆలోచించుకోవాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఈ రోజు కేబినెట్ కు సంబంధించిన భేటీ కూడా ఉంటది ఖచ్చితంగా కూడా. ఇక చూడు, ఇగో నేడు మంత్రివర్గ సమావేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మంత్రివర్గ సమావేశానికి ముందు వీళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి రాష్ట్రంలో జరిగిన మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన మొత్తం వార్డులకు సంబంధించి అందులో గెలిచిన ఎంత ఏం కథ అనేది చాలా స్పష్టంగా ఉంటది కదా. వాటికి సంబంధించి ఇగో ఇవి చేతులు పట్టుకోవాలి సార్. ఇవి చేతులు పట్టుకొని ఖచ్చితంగా కూడా ఎంత శాతం ఓటు పడ్డది అనేది చూడుర్రి. కాంగ్రెస్ కు 50%, 15%, 25%, 10%. ఇది ఖచ్చితంగా మన ఆర్కే సార్ చెప్పలే, వీళ్ళైతేనే ఇట్లా రాస్తారు, నాకు తెలిసిన విషయమే కదా. ఇలా మంత్రివర్గ సమావేశంలో వీళ్ళందరూ కూడా అస్తం పార్టీకి సంబంధించిన మంత్రివర్గ సమావేశంలో జరగాల్సింది ఏంటి అంటే ఎక్కడెక్కడ మంత్రులు ఇన్ఛార్జీలు ఉన్నారు, ఎక్కడెక్కడ ఓటమి జరిగింది, మనం ఏ విధంగా ఓడిపోయాం, ఎలా ఓడిపోయాం అనేది ఇప్పటికైనా ఆలోచించుకోరు. లేదు కాదు శృతి మించుతాం, లేకపోతే అనిశ్చితి ఏర్పాటు చేస్తాం, లేకపోతే అష్ట దిగ్బంధనం చేస్తామనే ఆలోచనలు బంద్ పెట్టు. ఎందుకంటే ఓటు అనేది ఒక స్వచ్ఛందమైన, స్వచ్ఛగా, స్వేచ్ఛగా వేసిన ఓట్లు ఇవి, పట్టణ ప్రాంత ప్రజలు వేసిన ఓట్లు. సో పూర్తి స్థాయిలో కూడా ఆ హంగ్ అయితే ఏర్పడిన పరిస్థితి కనబడుతుంది. 36 అంటే ఇక ఆలోచించారు. 64 సంబంధించి ఆల్మోస్ట్ ఇక్కడ ఎక్కువ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే ఉన్నారు. వార్డులలో కూడా 723 స్థానాల వార్డులను గెలుపుకోవడం అంటే అది చాలా గొప్ప విషయం. ఇక ఒక్కసారి చూడరు, ఇక్కడ మున్సిపల్ పోరులో బీఆర్ఎస్ రిటర్న్ గిఫ్ట్, 15 చోట్ల బీఆర్ఎస్ క్లీన్ స్వీప్, పటాన్ చెరువులో ప్రభంజనం, బీఆర్ఎస్ కు వెన్నుముకగా నిలిచిన ఉమ్మడి మెదక్ జిల్లా, ఉత్తర Telangana లో ఉనికిని చాటుకున్న బీఆర్ఎస్, హంగు మున్సిపాలిటీలలో పెరిగిన బలం, దక్షిణ Telangana లో కాంగ్రెస్ కు గట్టి పోటీనిచ్చిన గులాబీ దళం, అసెంబ్లీ ఓటమి తర్వాత అనూహ్యమైన మార్పు, పార్టీకి పూర్వవైభవం తెచ్చిన స్థానిక సంస్థలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే 116 మున్సిపాలిటీలకు సంబంధించి 7 కార్పొరేషన్ల ఎన్నికలలో బీఆర్ఎస్ తన యొక్క గట్టి పట్టునైతే నిలబెట్టుకున్నది. అంటే కారు జోరు మళ్ళొక్కసారి Telangana ప్రాంత వ్యాప్తంగా కూడా విస్తరించిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం తన యొక్క స్వయంకృత అపరాధం వల్ల ప్రజలిచ్చిన తీర్పు ఇది. ప్రభుత్వం తమంతట తాము బంగారు పల్లెంలో పెట్టి బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిన గిఫ్ట్ ఇది.
ప్రజలు అసమ్మతితోని, యువత అసమ్మతితోని, రైతులు అసమ్మతితోని, సబ్బండ వర్గాలు కూడా మమేకమై గట్టి తీర్పునిచ్చిన. హంగు 30 స్థానాలు పైగా వస్తుందా? మీరు 64 స్థానాలు గెలుస్తారా? ఎంత ఘోరం ఇది, ఎంత ఘోరం, ఎంత దౌర్భాగ్యం. ప్రజల తీర్పు ఎంత స్పష్టంగా ఉన్నది. ప్రజలు ఏమనుకుంటున్నారు? మీ 6 గ్యారంటీలు, 420 హామీల గురించి చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు, చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు ఈరోజు. అయిపోయింది కదా. ఇదే అంశానికి సంబంధించి ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా మాట్లాడింది. ఒకసారి దాన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. మున్సిపాలిటీలలో మెరుగైన ఫలితాలు సాధించాం, అధికార బలాన్ని ధీటుగా కూడా ఎదుర్కొన్నాం. బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయాలకు చెక్కు పెట్టాం. 750 వార్డులలో గులాబీ జెండాను ఎగరవేశాం. 30% పైగా స్థానాలతో విజయం సాధించాం. మున్సిపల్లో 9th గా విజయం బీఆర్ఎస్ పార్టీది. కొత్తగూడెంలో సింగరేణి పరిరక్షణ కోసం సిపిఐకి మద్దతు. హంగ్ మున్సిపాలిటీలలో కింగ్ మేకర్స్ గా కూడా మేమే. రేవంత్ రెడ్డి తుగ్లక్ పాలనకు ప్రజలే బుద్ధి చెప్పారు. దమ్ముంటే ఉప ఎన్నికలకు రావాలి. సైనికుల్లా పోరాడిన కార్యకర్తలకు సల్యూట్. రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఇదే జోరు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. అయితే నిన్న నాకు ఒక గట్టి సమాచారం వచ్చింది. ఏంది అంటే ఒక సర్వేకు సంబంధించి, ఇది ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర కూడా ఉండొచ్చు మేబీ. ఎందుకంటే ప్రైవేట్ సంస్థలకు సంబంధించి చాలా వరకు కేకే సర్వే అని, లేకపోతే ఇతరత్ర ఆ పేర్లు ఈ పేర్లతో మీకు సర్వేలు కనబడతాయి. అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు జరిగిన ముందు ఎన్నికలు అంటే ఓటు వేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఆ Telangana లో ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఈ పార్టీకి గిన్నె వస్తున్నాయి, ఈ పార్టీకి గిన్నె వస్తున్నాయి, ఫలానా పార్టీకి గిన్నె వస్తున్నాయి అని ఒక పూర్తి స్థాయిలో సర్వే రిపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన ఒక సర్వే రిపోర్ట్ ఏంటంటే, ఇప్పటికిప్పుడు ఈ Telangana లో ఎన్నికలు జరిగితే దారుణమైన పరిస్థితి ఏంటంటే తెలుసా, స్టిల్ రైట్ now అంటే ఇప్పటికిప్పుడు 119 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎమ్మెల్యే ఎన్నికలు జరిగితే, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటారు మీరు? స్టిల్ ఇప్పటికిప్పుడు Telangana లో ఎన్నికలు జరుగుతాయి, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఈడ బీఆర్ఎస్ పార్టీకి 100 స్థానాలు పక్కా అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి 9 స్థానాల పైచీలకేనట. బీజేపీకి పూర్తి స్థాయిలో ఇనురి, బీజేపీకి ఒక 10 స్థానాల లోపు వస్తాయి, 5 స్థానాల లోపు వస్తాయి. అంటే ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి. మళ్ళీ ప్రభుత్వం రావాలని ఎవరు కోరుకుంటున్నారు? Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్లు, ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారు? ప్రభుత్వం యొక్క అసమర్థత, ప్రభుత్వం యొక్క పరిపాలన అస్తవ్యస్తంగా ఉండడం, మీలో మీకు సఖ్యత లేకపోవడం, మీరిచ్చిన హామీలను అమలు చేయలేకపోవడం, మీరు చేస్తున్న అంటే మీరు సృష్టిస్తున్న కొన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించే విధంగా పోలీస్ వ్యవస్థను ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు అనేది ప్రజలకు అర్థమైపోతుంది. ఇప్పటికిప్పుడు Telangana లో ఎన్నికలు జరిగితే రాబోయే రిజల్ట్స్ ఇది. బీఆర్ఎస్ పార్టీకి 100 స్థానాల పైన, కాంగ్రెస్ కు 9, బీజేపీకి 5 అట. స్టిల్ అంటే ఇప్పుడున్న పార్టీలకు చెప్తున్నాను.
ఏ కమ్యూనిస్టులు ఒకటా రెండా అనే విషయాన్ని పక్కన పెడితే ఒక గది జరిగింది. సో మున్సిపాలిటీ ఎన్నికలలో బీఆర్ఎస్ మాత్రం గట్టి పోటీ ఇచ్చింది. విపక్షం అంటే గిట్లు ఉండాలి, విపక్షం అంటే గిట్లుండాలి అని Telangana లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ కూడా నిరూపించిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఇట్లున్నారు. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని ఏంటి అంటే, ఇంకొక అంశాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లలో ఏంది అంటే ఇప్పటి వరకు మీరు చూడని చాలా అంశాలు ఉన్నాయి. ఇప్పుడు హంగు ఏర్పడింది సరే, ఈ హంగు ఏం జరగబోతుంది, ఈ హంగుకు సంబంధించి ఎలా ఏర్పడబోతుంది? ఎందుకంటే మీరు చూసారు కదా, దాదాపుగా ఈ హంగు ఏర్పడిన తర్వాత దాదాపుగా 36 స్థానాలు అంటే 116 మున్సిపాలిటీలు 7 కార్పొరేషన్లు జరగగా ఇందులో 36 మున్సిపాలిటీలలో కూడా హంగు ఏర్పడింది. ఈ హంగు ఎలా ఉండబోతుంది, హంగుకు సంబంధించిన రూపం ఏంది, హంగుకు సంబంధించి ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. పార్టీల ప్రాణాలు హంగు అంటూ చూడొచ్చు. పూర్తి స్థాయిలో మున్సిపాలిటీలు 36 కూడా ఒక త్రిశూలం లెక్క, త్రిశంకు స్వర్గంలో 36 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఏ పార్టీకి రాని స్పష్టమైన మెజార్టీ, స్వతంత్రులు, ఇతర పార్టీల అభ్యర్థులపై గెలిచిన అభ్యర్థులను క్యాంపుకు తరలించిన పార్టీలు, ఎక్స్ అఫీషియో ఓట్లపై ఆధారపడుతున్న పార్టీలు అంటూ కూడా చూడొచ్చు. సో హోరాహోరీగా సాగిన పురపోలులో పట్టణ ఓటర్ల ఆధిక్య మున్సిపాలిటీలలో స్పష్టమైన తీర్పునిచ్చింది. కొన్ని మున్సిపాలిటీలలో మాత్రం పార్టీలకు త్రిశంకు స్వర్గంలోకి నెట్టారు. మ్యాజిక్ ఫిగర్ చేరుకోవాలంటే ప్రధాన పార్టీలు, స్వతంత్రులు, ఇతర పార్టీల అభ్యర్థులపై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు ఎన్నికలు జరగగా 36 మున్సిపాలిటీలలో హంగు ఏర్పడింది. హంగు ఏర్పడిన మున్సిపాలిటీలలో దేవరకంద్ర, అలంపూర్, దేవరకొండ, ఆలియాబాద్, కోహీర్, కేసముద్రం, ఆసిఫాబాద్, దాంతో పాటు అమరచింత, గద్వాల, క్యాతెనపల్లి, జనగామ, జిన్నారం, నర్సాపురం, జమ్మికుంట, వేములవాడ, రాయికల్, ఇంద్రదేశ్, దాంతో పాటు బెల్లంపల్లి, వర్ధన్నపేట, జహీరాబాద్ ఉండగా ఇటు కరీంనగర్, నిజామాబాద్ కార్పొరేషన్ లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఇక మ్యాజిక్ ఫిగర్ కు తక్కువగా ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఎక్స్ అఫీషియో ఓట్లతో బయటపడాలని కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారు. ఇక మున్సిపాలిటీ పరిధిలోని ఇటు ఎమ్మెల్యే, ఎంపీ లేదంటే ఎమ్మెల్సీ, రాజ్యసభ సభ్యుల ఇగో ఎమ్మెల్యే, ఎంపీ లేదంటే ఎమ్మెల్సీ, రాజ్యసభ సభ్యుల ఓట్లు ఇప్పుడు కీలకంగా మారనున్నాయి. అంతేకాకుండా స్వతంత్ర అభ్యర్థులతో బేరసారాలు నిర్వహించి మున్సిపాలిటీలను కైవసం చేసుకునేందుకు ప్రయత్నాలు మొదలు పెట్టారు. ఈ నెల 16న municipal chairman, vice chairman, corporation మేయర్లకు, deputy మేయర్లకు ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పుడు జరిగే విషయం ఏంటంటే ఈ మున్సిపాలిటీ పరిధిలో ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఎమ్మెల్యేలు లేదా ఎంపీ లేదంటే ఎమ్మెల్సీలు లేదా రాజ్యసభ సభ్యుడు ఉంటారు కదా, వీళ్ళందరి ఓట్లతోని ఈ స్వతంత్ర అభ్యర్థులతోని ఇటు బేరసారాలు జరుగుతున్నాయి. వీళ్ళ ఓట్లు కీలకంగా మారతాయి. ఇంకోవైపు ఏంటంటే స్వతంత్ర అభ్యర్థులకి ఇక ఏంటంటే కాసుల పంట, ఇక పంట పండింది, ఏది ముట్టుకున్న బంగారం అంటారు కదా, ఇప్పుడు మీ ఓటు అట్లా మారిపోతుంది. ఈ నెల 16న జరుగుతున్నాయి కదా, ఏంది municipal chairman, vice chairman, corporation mayor, deputy mayor ఎన్నికలు సరే. ఇది ఇలా ఉండగా మున్సిపల్ ఎన్నికలలో పూర్తి మెజార్టీ వచ్చిన మున్సిపాలిటీలతో పాటు హంగ్ ఏర్పడిన పట్టణాలలో గెలుపొందిన అభ్యర్థులను కూడా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు క్యాంపుకు తరలించాయి. స్వతంత్ర అభ్యర్థులు ఇతర పార్టీలను గెలుపొందిన వారిని కూడా క్యాంపునకు తరలించేందుకు ప్రధాన పార్టీలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. దాంతో పలు చోట్ల ఉద్రిక్తతకు తలెత్తాయి. కాంగ్రెస్ బీజేపీల మధ్య గొడవలు జరిగాయి. వర్ధన్నపేట 5వ వార్డు స్వతంత్ర అభ్యర్థి సంబంధించి ఓటు చైర్మన్ ఎంపికలో కీలకం కావడంతో కాంగ్రెస్ ఎమ్మెల్యే నాగరాజు కిడ్నాప్ చేసినట్లుగా తండావాసులు ఆరోపిస్తున్నారు. మా అభ్యర్థిని మాకు అప్పగించండి అంటూ పూర్తి స్థాయిలో కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడతాను. ఈ నెల 16న జరిగే మున్సిపల్ గాని, మున్సిపల్ చైర్మన్ గాని, వైస్ చైర్మన్ గాని, కార్పొరేషన్ మేయర్ గాని, డిప్యూటీ మేయర్ కు ఇప్పుడు ఈ స్వతంత్ర అభ్యర్థులు ఎంత కీలకమో దాంతో పాటు ఎమ్మెల్యే, ఎంపీ లేదా ఎమ్మెల్సీకి సంబంధించి రాజ్యసభ సభ్యులకు సంబంధించిన ఓట్లు కూడా అంతే కీలకంగా మారతాయి. దీంతో భవిష్యత్తు దాదాపుగా 116కు సంబంధించిన మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, దాంతో పాటుగా ఎన్ని 36 మున్సిపాలిటీలలో హంగు ఏర్పడింది కదా. ఈ మున్సిపల్ 36కు సంబంధించి కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గా స్వతంత్ర అభ్యర్థులకు సంబంధించి జరుగుతుంది. మరి ప్రభుత్వం స్వతంత్ర అభ్యర్థులను కొనుగోలు చేస్తుందా, వాళ్ళను ఒత్తిళ్లను చేస్తుందా, వాళ్ళని బెదిరిస్తుందా, భయభ్రాంతులకు గురి చేస్తుందా అంటే స్వతంత్ర అభ్యర్థులు వీటన్నింటినీ తట్టుకుని రణరంగంలో నిలిచి గెలిచిల్లు కాబట్టి వాళ్ళు ఎవరికి భయపడరు. కాబట్టి ఏం జరుగుతుంది అంటే చాలా చోట్ల ఏంటంటే వాళ్ళను కిడ్నాప్ చేసే ప్రయత్నం జరుగుతుంది. వీళ్ళందరి మీద ఏం చేయాలంటే అటెంప్ట్ మర్డర్, కిడ్నాప్ కింద పూర్తి స్థాయిలో కూడా ఎఫ్ఐఆర్ లో నమోదు చేయరి, మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లలో ఊరి పోయి మా అభ్యర్థులను మాకు ఇవ్వండి అంటూ పూర్తి స్థాయిలో చెప్పండి. ఇక మరోవైపు ఇంకొక అంశం ఏంటంటే కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకి వచ్చిన తర్వాత మాజీ mlc kavitha గారికి సంబంధించి వారు కూడా ఫార్వర్డ్ బ్లాక్స్ సంబంధించిన పార్టీతోని బీఫామ్లతోని పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిల్లంటే మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేసిల్లండి. కవిత ఖాతాలో మున్సిపాలిటీ. గద్వాల జిల్లా వడ్డేపల్లిలో పార్టీ మద్దతుదారుల గెలుపు. 10కి చేరిన 10కి 8 స్థానాలలో కూడా విజయం సాధించిన ఫార్వర్డ్ బ్లాక్ కాంగ్రెస్ బీఆర్ఎస్ కు చెరో స్థానం. చైర్మన్ పదవి కోసం అన్నదమ్ముల మధ్య వారంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఒకసారి దీన్ని డెప్త్ గా వెళ్లే ప్రయత్నం చేద్దాం. మున్సిపల్ ఎన్నికలలో కల్వకుంట్ల కవిత ఖాతాలోకి మున్సిపాలిటీ చేరింది. గద్వాల జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీలో సింహం గుర్తు అంటే అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పై పోటీ చేసిన Telangana జాగృతి క్యాండిడేట్లు 10 వార్డులకు గాను 8 చోట్ల గెలుపొందారు. ఒక్క వార్డులో కాంగ్రెస్, మరొక వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపారు. ఇక అలంపూర్ సెగ్మెంట్ పరిధిలోని వడ్డేపల్లి మున్సిపాలిటీలలో కూడా అనూహ్యంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు డీలా పడ్డాయి. ఇక మున్సిపల్ ఎన్నికలకు ముందు జాగృతిలో చేరిన బీఆర్ఎస్ లీడర్ వడ్డేపల్లి శ్రీను చక్రం తిప్పారు. ఇక కాంగ్రెస్ లో వర్గపోరు, బీఆర్ఎస్ లో నాయకత్వ లోపం ఇక్కడ జాగృతికి కలిసి వచ్చాయి. ఇక చైర్మన్ పదవి కోసం క్యాంప్ రాజకీయాలు. ఇక వడ్డేపల్లిలో మున్సిపల్ చైర్మన్ ఎన్నిక వ్యవహారంపై పీఠముడి నెలకొంది. అన్నదమ్ములైన వడ్డేపల్లి శ్రీను, లక్ష్మారెడ్డి కొడుకులు అజయ్, యుగేందర్ రెడ్డి వేర్వేరు వార్డులలో పోటీ చేశారు. సీను కొడుకు అజయ్ చైర్మన్ పదవిని ఆశించగా ఆయన బీఆర్ఎస్ చేతిలో ఓడిపోయారు. దీంతో లక్ష్మారెడ్డి కొడుకు యుగేందర్ రెడ్డికి పదవి కట్టబెట్టాలని జాగృతి నేతలు ప్రతిపాదించారు. అయితే అజయ్ కి పదవి దక్కకూడదని యుగేందర్ రెడ్డి కుట్ర చేశాడని, అజయ్ ఓటమికి అతడే కారణమని సీను వర్గం కూడా ఆగ్రహం ఉంది. ఎట్టి పరిస్థితులలో యుగేందర్ రెడ్డికి పదవి దక్కవద్దని భావించిన సీను అజయ్ గెలిచిన వారిని క్యాంప్ కు తరలించారు. యుగేందర్ రెడ్డి మినహా 7గురు ప్రస్తుతం సీనుతో పాటే క్యాంప్ కు వెళ్లారు. కాగా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ గుర్తుపై జాగృతి క్యాండిడేట్లు పావని కానీ, శర్వానంద్ గాని, మంజులా గాని, యుగేందర్ రెడ్డి గాని, దాంతో పాటు దేవమ్మ గాని, విజయభాస్కర్ గాని, జయశ్రీ గాని, తిమ్మప్ప గాని బీఆర్ఎస్ నుంచి సూరి గాని కాంగ్రెస్ నుంచి వెంకటరమణ గెలుపొందారు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఊహించని ఒక పరిణామమే జరిగింది. ఎందుకంటే నేను పట్టిన పట్టు మొండి పట్టు అనేది నేను గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు కవిత అది పూర్తి స్థాయిలో కూడా నిరూపించింది, నిరూపితమైంది, ప్రజలే నిరూపించారు. ఏదైనా కావాలి అంటే దాన్ని పూర్తి స్థాయిలో సాధించే వరకు కవిత ఎట్లా పనిచేసింది అనేది ఈ ఎన్నికతో బయటపడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళలేదు, ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక పార్టీని ప్రకటించలేదు. జాగృతి అనేది మాతృ సంస్థ. ఈ జాగృతికి సంబంధించి Telangana ఉద్యమం నుంచి కూడా జాగృతి ఉంది. ఆ జాగృతికి సంబంధించి పూర్తి స్థాయిలో అదే కండువాలు, దాంతో పాటు ఫార్వర్డ్ బ్లాక్ కు సంబంధించిన బి ఫామ్లతో పోటీ చేసి 10కి 8 స్థానాలలో కూడా విజయం సాధించింది. ఇది ఒక ఊహించని ట్విస్ట్, రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. కవితకు సంబంధించి పెద్దగా లైట్ తీసుకున్నారు. లైట్ కాదు, ఆ లైట్ ఎవరైతే లైట్ తీసుకుంటారో అది లైట్ అంటే వెలుగుగా మారిపోతుంది. పూర్తి స్థాయిలో కవితకు సంబంధించి గట్టి పోటీ ఇచ్చారు అనుకోవడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇక దీనితో పాటు ఇంకొక అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. సో మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికలకు సంబంధించి మనం చూసాం. ఒక్కసారి నిన్నటి రోజు కూడా పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో ఓ పక్కన మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇంకో పక్కన నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకో పక్కన అసమ్మతి, ఇంకో పక్కన పూర్తి స్థాయిలో అసలు Telangana లో ఏం జరుగుతుంది, ఏమైపోతుంది అనే విధంగా మారిపోయిన కొన్ని పరిస్థితులు చూడొచ్చు. ఎరువులు ఇస్తారా, పురుగుల మందు తాగమంటారా? ఓ వైపు యూరియా స్టాక్ వచ్చింది, వచ్చినట్టు క్షణాలలో మాయమవుతుండడం, మరోవైపు యాప్ పేరిట ప్రభుత్వం తిప్పలు పెట్టడంపై రైతన్నలు ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేస్తున్నారు. దాంతో పాటు 3 రోజులుగా వరుసగా రాష్ట్రంలో ఏదో ఒక చోట ఆందోళన దిగుతున్నారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా ఖానాపూర్, కరీంనగర్ జిల్లా కొండపక్కలో రైతులు నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతున్న చూడొచ్చు. సో మొత్తానికి ఏంది అంటే రైతులు ఓ పక్కన ఈ రాష్ట్రానికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, దాంతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు. కానీ ఓ పక్కన ఎన్నికలు జరుగుతా ఉంటే రాష్ట్రం మొత్తం కూడా ఒకవైపు చూస్తుంటే మరో పక్కన మాత్రం సంచలనంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా గట్టి హెచ్చరిక లేదు. ఇది ఏంది అంటే కనీసం రైతులకు సంబంధించి యూరియా బస్తాలు కూడా ఇవ్వలేని పరిస్థితులలో ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే ఇది సిగ్గుచేటు అనేది ప్రజలు అంటున్నమాట. ఎందుకంటే రైతులను రాజులను చేయాలి, బీడుపడిన భూములన్నీ కూడా బంగారు భూములుగా మార్చాలి. దాంతో పాటు ఇప్పటి వరకు భారతదేశంలో ధాన్యాగారం పంటలలో నెంబర్ 1 గా ఉన్న Telangana రాష్ట్రం ర్యాంకింగ్ ఎట్లా పడిపోతున్నది అంటే ఇట్లా కనీసం రైతులకు సంబంధించి పెట్టుబడి ఇయ్యలేకపోతే, రైతు బంధుకు సంబంధించి రుణమాఫీ పూర్తిగా చేయకపోతే, కనీసం వాళ్ళకి ఎరువులన్నా ఇయ్య అంటే ఇవ్వకపోతే, 500 బోనస్ సరిగ్గా లేకపోయే, పండించిన పంట కొనుగోలు లేకపోయే, రైతులకు సంబంధించి ఒక పక్కన నిరసన కార్యక్రమాలండి. నిన్న మొత్తం ఒక పక్కన మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన హడావిడి కొనసాగుతుంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతా ఉంటే, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కొనసాగుతా ఉంటే జరిగిన పరిస్థితి గిట్లున్నది. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, ఎంత బాధాకరమైన విషయం.
రాష్ట్రానికి సంబంధించిన మంత్రి ఏం చేస్తున్నాడు తుమ్మల నాగేశ్వరరావు గారు? రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ఇంకా ఎన్నాళ్ళు రైతులు రోడ్ల మీద ఈ విధంగా గోసపడాలి? ఎన్నాళ్ళు రైతులు ఇట్లా ఆవేదన పడాలి? ఇంకెన్నాళ్ళు రైతులు ఈ విధంగా ఆ నిరసన వ్యక్తం చేయాలి? ఇంకెన్నాళ్ళు ఇట్లా నిరసన వ్యక్తం చేయడం, పోలీసులు రావడం, అరెస్టు చేయడం, కేసులకు వెళ్ళడం, ఇదేనా రైతులకు సంబంధించి? పంట భూములలో ఉండాల్సిన రైతులు రోడ్ల మీద నిరసన ఎందుకు వ్యక్తం చేయాలి? పురుగు మందు డబ్బాలతోని ఎందుకు నినాదానాలు ఇవ్వాలి? దీనికి మాత్రం సమాధానం లేదు మా ప్రభుత్వం దగ్గర, మా దగ్గర ప్రభుత్వం దగ్గర లేదు. ఇక ఇంకొక విషయం ఏంటంటే సీఎం కుర్చీని జాగిరా మరో అంశం ఇది. మోసకారి ముఖ్యమంత్రి, దగా ప్రభుత్వం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ రూపాయి కూడా ఇవ్వలే, కాంగ్రెస్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. బ్యాలెట్ బాక్స్ లో ఏంటి అంటే లక్ష్మీపేటకు సంబంధించిన రిటైర్డ్ టీచర్ లేఖ ఇబ్రహీంపట్నం, దాంతో పాటు సూర్యాపేటలో కూడా లేఖలు కలకలం అంటూ కూడా చూడొచ్చు. సో రిటైర్మెంట్ ఓ రిటైర్డ్ టీచర్ కు సంబంధించి తన బాధను వెలగత్తూ బ్యాలెట్ బాక్స్ లో ఈ చిట్టిని వేశారు. మున్సిపల్ ఎన్నికలలో ఓట్లు లెక్కింపు సందర్భంగా శుక్రవారం మంచిర్యాల జిల్లా లక్ష్మీపేట కు సంబంధించిన 14 వార్డుకు సంబంధించిన పోలింగ్ బూత్ లో ఆ డబ్బాలో ఈ చిట్టి వెలుగులోకి వచ్చింది. ఏంటి అంటే పూర్తి స్థాయిలో చాలా వరకు బాధాకరమైన విషయం ఏంటంటే దీని మీద ఉధృతమైన పోరాటం బక్క జడ్సన్ చేస్తున్నాడు. ఈ Telangana లో బక్క జడ్సన్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అంటే బక్క జడ్సన్ రిటైర్డ్ అయిన ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించిన వాళ్ళ బకాయిలను ఇవ్వండి. ఓ పక్క అనారోగ్యాలతోని, ఇంకో పక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక పేదరికంతో ఏంది అంటే వృద్ధ వయసులో దాదాపుగా వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకి ఇవ్వకపోవడంతో అనారోగ్యంతో ఇతరత్ర మానసికంగా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాలి, ప్రభుత్వం నిద్ర లేవాలి, ప్రభుత్వం మొద్దు నిద్ర లేవాలని ఏకంగా ఎన్నికలకు సంబంధించిన పోలెట్ బాక్సులలో కూడా ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి ఇంతకంటే సిగ్గుచేటు ఉంటుందా? ప్రభుత్వానికి తలదీసినట్టు కాదా? ప్రభుత్వానికి ఇది ఒక చెంపపెట్టు లాంటిది కదా? ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో పరిపాలన సక్క లేదని చెప్పడం కదా? ప్రభుత్వానికి సంబంధించి 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఆ పైసలన్నీ ఏడి పోయినావు? బడి కట్టినావా, గుడి కట్టినావా, ఆసుపత్రి కట్టినావా, ఇల్లు కట్టినావా, రోడ్డు వేసినావా, ఓ లైట్ పెట్టినావా? ఏది లేదు కదా. మరి ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం ఏడి పోతున్నది, మొద్దు నిద్రపోతున్నదా అని నిద్ర లేపే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి. ఇదంతా కూడా చూస్తున్నారు కదా. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటదండి Telangana ప్రాంత ప్రజలారా ఆలోచించండి. ఇక దాంతో పాటు Telangana రాష్ట్ర రాజకీయాలలో ముఖ్యమంత్రిని ఢీకొట్టగల సమర్థుడు, ముఖ్యమంత్రిని పూర్తి స్థాయిలో గద్దదించగల యోధుడు, ముఖ్యమంత్రికి ముచ్చెమటలు పట్టించే గనుడు ఒక్కరున్నారండి. నేను చూసా కాంగ్రెస్ పార్టీలో అందరినీ పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ముచ్చెమటలు పట్టిస్తా ఉంటే, అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి రేవంత్ రెడ్డికి ముచ్చెమటలు పట్టించే ఒక మనిషిని నేను చూసిన. ఆయనకు సంబంధించి ఒకసారి మీ అందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేయాలి. ఎందుకంటే Telangana రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉన్నది కాబట్టి పూర్తి స్థాయిలో Telangana ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. Telangana ప్రాంత వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిస్థితులలో ఒకసారి ఇది చూడురి.
మంత్రి పదవి ఇవ్వకపోతే డైరెక్ట్ సీఎం అవుతా, నాకు అడుక్కోవడం రాదు, ఇచ్చిన మాట ప్రకారమే మంత్రి పదవి ఇవ్వాల్సిందే. మంత్రి పదవి రాకపోతే నేరుగా ముఖ్యమంత్రి పదవిని టార్గెట్ చేస్తా, మునుగోడు నువ్వు మీరు చూసుకోండి, రాష్ట్రాన్ని నేను చూసుకుంటా. చౌటుప్పల్ మున్సిపల్ ఎన్నికల విజయోత్సవ ర్యాలీలో రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతోంది. నిజంగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఒక MLA, member of legislative assembly సభ్యుడు తన సొంత నిధులతోని ఒక బడి కట్టియడం, ఓ గుడి కట్టియడం, దాంతో పాటు పేద విద్యార్థుల చదువు కోసం విద్యార్థులకు సంబంధించి పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కూడా వాళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో సాయం చేస్తూ ముందుకు సాగుతున్నాడు. ఇక్కడ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఎందుకంటే ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మంచిగానే ఉంటది. ఇలాంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీలో ఉంటే నన్ను ఏంది బలవంతంగా తీసుకొచ్చే మీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పి మాట తప్పి మంత్రి పదవి ఇవ్వకుండా పూర్తి స్థాయిలో ఇబ్బంది పాలనకు గురి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. వెన్నంటి ఉండాలి రాజగోపాల్ రెడ్డికి. చెప్తున్నా, డైరెక్ట్ గానే చెప్తున్నా, రాజగోపాల్ రెడ్డికి పూర్తి స్థాయిలో పదవి ఇవ్వాల్సిందే. రాజగోపాల్ రెడ్డి వెన్నుదనగా ఈ Telangana లో 4 కోట్ల మంది ఉంటారు. అవసరమైతే కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇలాంటి మంచి ఆయన ఉంటే తప్పులేదు. ఇలాంటి పోరాట యోధుడు ప్రజలకు సేవ చేస్తే ఆయన ఉంటే తప్పులేదు. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ముఖ్యమంత్రికి సంబంధించిన అభ్యర్థిగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామం మనం చాలా మంది ముఖ్యమంత్రులను చూసానండి. ప్రజలను పట్టించుకొని ముఖ్యమంత్రులు, ప్రజలను పట్టించుకునే మంత్రులను చూసాం. కానీ ఇలాంటి ఒక వ్యక్తి ఉంటే తప్పేంది? ప్రజలకు సాయం చేస్తాడు, పేద బిడ్డలకు చదువు చెప్తాడు, పేద బిడ్డలను తన బిడ్డలుగా భావించి అనేక మందిని కూడా ఇతర రాష్ట్రాలలో ఎక్కడ చూసినా కూడా చాలా మందికి కూడా సాయం చేస్తూ ఉంటాడు. మరి ఇలాంటి వ్యక్తిని పూర్తి స్థాయిలో మనం చూస్తే తప్పేంది? నేను అందుకే చెప్తున్నా, రాజగోపాల్ రెడ్డికి Telangana జై కొడుతుంది. రాజగోపాల్ రెడ్డి Telangana పూర్తి స్థాయిలో వెన్నంటి ఉంటది. రాజగోపాల్ రెడ్డికి పూర్తిగా కూడా జై కొట్టాల్సిన అవసరం ఉంటుంది. సో మొత్తానికి నేను ఏం చెప్తున్నా అంటే YRTV Telugu news channel కి సంబంధించి ఇది మీది, ప్రజలది, ప్రజల కొరకున్నది. ప్రతి